పరిపాలన అంతా బాగానే ఉందన్న. కాకపోతే ఇప్పుడు మాకు దెబ్బ పడేయడం ఉంది. ఆటో వాళ్ళకి ఆటో కూడా ఫ్రీ అని చెప్తున్నాడు కదా, అది కనుక బస్సులు ఫ్రీ అంటే
లాస్ట్ గవర్నమెంట్ తో కంపేర్ చేస్తే ఈ గవర్నమెంట్ చాలా బెటర్. 100 రోజుల పరిపాలన పరంగా పథకాలు పెట్టినంత ఈజీ కాదు ఇంప్లిమెంట్ చేయడం అనేది. It will take some time.
ప్రభుత్వం రాగానే వృద్ధాప్య పింఛను 7,000 ఇచ్చారు, 4,000 పెంచారు, మెగా డిఎస్సి ఇచ్చారు. వరదలో వస్తే సీఎం, వరదలో నడుచుకుంటే వెళ్ళే సీఎంని ఎక్కడ చూసాం మనం? పడవల్లో వెళ్ళి శవాల మధ్య కూడా తిరిగాడు. 95లో శవాల్లో బోట్ల మధ్యలో వెళ్ళారు ఆయన.
అది అమలు చేయలేనివే ఇస్తాడు అనేది అందరికీ తెలుసు. కానీ ఓట్లు వేశారా వేయలేదా అనేది హార్ట్ఫుల్ గా చెప్తున్నా ఉన్నా. ఎవరిని కదిపినా కానీ నువ్వు జగన్ కొట్టేసావా అంటే వేశాననే అంటారు.
పరిపాలన అంతా బాగానే ఉందన్న. కాకపోతే ఇప్పుడు మాకు దెబ్బ పడేయడం ఉంది. ఆటో వాళ్ళకి ఆటోలు కూడా ఫ్రీ అని చెప్తున్నాడు కదా, అది కనుక బస్సులు ఫ్రీ అంటే ఆటో వాళ్ళకి మాకు దెబ్బే దెబ్బ. ఇది ఒక దెబ్బ, ఇంకో దెబ్బ. ఇంకో ఉండటానికి ఇల్లు కూడా ఉండదు, తినడానికి కూడి కూడా ఉండదు. చేయకపోతే బాగుంటది. ఆటో వాళ్ళు కూడా, ఆటో వాళ్ళ కాపురాలు కూడా బాగుంటాయి. లేదంటే అందరు రోడ్డు ఎక్కాల్సిన స్థితి. కాకపోతే మా ఆటో వాళ్ళకి బాధ ఏంటంటే ఇది ఒకటే, రేపు రోజున బస్సులు వెళ్తే మా పరిస్థితి ఏంటి? ఏదో నెలకి 15,000 ఇస్తా అన్నాడు, నెలకు 15,000 మాకు ఏ లెక్కన సరిపోతే? మేము రోజు 1200 200 1500 సంపాదించుకోవాలి. ఆటో ఖర్చులు కానీ మాకు కానీ అన్ని. నేను సంవత్సరానికి 1500 15,000 ఇస్తానంటే అంటే రోజుకి 50 రూపాయలు ఏ లెక్కన సరిపోతే మాకు చెప్పండి. అది పెట్టకపోతే బాగానే ఉంటది మాకు. అన్ని బాగానే ఉన్నాయి, అమలు అయితే బాగానే ఉన్నాయి. అన్ని బాగా చేస్తున్నాడు. చెప్పిన పనులు మొత్తం చాలా చాలా దూరం లాక్కొచ్చాడు, చాలా దూరం లాక్కొచ్చాడు. పాప దరిద్రం ఏంటంటే ఇప్పుడు ఈ వరదలు వచ్చేసి మొత్తం కొట్టుకుపోయి ఆ బాధలో మేము ఉన్నాం. అతను కూడా రోడ్డు రోడ్డు తిరిగాడు, ప్రతి రోడ్డు తిరిగాడు, తిరగలేదని చెప్పం మేము. సింగ్నగర్ కానీ, కంట్రీగా కానీ, నున్న కానీ, రాయినర్ కానీ, రాయరెస్పేట కానీ అన్ని చోట్ల తిరిగాడు. పరిపాలన అయితే బాగానే ఉంది.
లాస్ట్ గవర్నమెంట్ తో కంపేర్ చేస్తే ఈ గవర్నమెంట్ చాలా బెటర్. 100 రోజుల పరిపాలన పరంగా పథకాలు పెట్టినంత ఈజీ కాదు ఇంప్లిమెంట్ చేయడం అనేది. It will take some time. So అంత ఈజీగా మనం వెంటనే అకౌంట్ లో పడినంత ఈజీగా మనం గెస్ చేయకూడదు, ఇంకా టైం పట్టింది. ప్రస్తుతానికి ఫ్లడ్ రికవర్ దీని పనిలో ఉన్నారు కాబట్టి లేట్ అయిందేమో అనుకుంటున్నాను. లాస్ట్ గవర్నమెంట్ అయితే ఇంత కూడా పట్టించుకునేది కాదు అనేది ఫీలింగ్. ఈ గవర్నమెంట్ అయితే బాగానే పట్టించుకుంది, ఇంకా చేస్తుంది, పనులు బాగానే చేస్తుంది.
ప్రభుత్వం రాగానే వృద్ధాప్య పింఛను 7,000 ఇచ్చారు, 4,000 పెంచారు, మెగా డిఎస్సి ఇచ్చారు. చాలా మంచి చేశారు, చాలా మంచి చేశారు. ఇంకా అంతకంటే ఇంకెవరు ఉంటదండి? ఎవరు చేస్తారు? వరదలో వస్తే సీఎం, వరదలో నడుచుకుంటే వెళ్ళే సీఎంని ఎక్కడ చూసాం మనం? పడవల్లో వెళ్ళి శవాల మధ్య కూడా తిరిగాడు. 95లో శవాల్లో బోట్ల మధ్యలో వెళ్ళారు ఆయన. అలాంటి సీఎం లేకపోతే 164 సీట్లు ఎలా వస్తాయి? వచ్చి 100 రోజులు అయిందండి. అన్ని ఒకసారి ఎవరు చేయలేరు. నిదానంగా 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు, వస్తుంది. గ్యారంటీ అన్ని చేస్తారు. అక్టోబర్ నుంచి ఉచిత సిలిండర్లు ఇస్తా అంటున్నారు కదా, అది వస్తుంది. నెక్స్ట్ అమ్మఒడి కూడా జనవరి లోపు అవుతుంది. అన్ని వస్తాయి. సూపర్ 6 కంపల్సరీ చేస్తారు.
చేయరండి, 100% చేయరు. అది అమలు చేయలేనివే ఇస్తాడు అనేది అందరికీ తెలుసు. కానీ ఓట్లు వేశారా వేయలేదా అనేది హార్ట్ఫుల్ గా చెప్తున్నా ఉన్నా. ఎవరిని కదిపినా కానీ నువ్వు జగన్ కొట్టేసావా అంటే వేశాననే అంటారు. మరి ఎక్కడ ఏం సరే జరిగిపోయిన దాని గురించి ఎవడేం మాట్లాడ్డా. ఏమన్నా ఇప్పుడు వైసీపీ తరపు నుంచి ఎవరైనా వచ్చి ఇది ఈవీఎంలో ఏదైనా గ్యాంబ్లింగ్ జరిగింది అంటే వాళ్ళు మాట్లాడే మాట ఏంటి అంటే, మరి 2019లో మరి జగన్ గెలిచింది కూడా సేమ్ ఈవీఎంల ద్వారానే గెలిచాడా అని అడుగుతున్నారు. ఆ ఈవీఎంల ద్వారా గెలిచాడు అనే ఈ ఎలిగేషన్ అనేది ఎవరు వేశారు? చంద్రబాబు నాయుడు మాత్రమే వేశాడు. కానీ ఇప్పుడు ఈవీఎం మన స్టేట్ వదిలేసేయండి అన్న, మన స్టేట్ గురించి నేను మాట్లాడట్లా. ఈవీఎం గ్యాంబ్లింగ్ జరిగింది అనేది ఎంటైర్ నేషనల్ ఇష్యూ, అవునా కదా? యాజ్ ఎ మీడియాగా మాకన్నా ఎక్కువ మీకే తెలుసు. మన స్టేట్ లో ఒకటే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఎన్నో చోట్ల ఈవీఎంలు జరిగింది అనేది ఈసారి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్న మాట. ఇది నేషనల్ ఇష్యూ. ఇది దీన్ని ఎవడు మార్చడానికి లేదు. సరే ఇప్పుడు అనొచ్చు మళ్ళీ అదేదో మరి కేసులు వేయొచ్చు కదా, కేసులు వేస్తే ఇంకొక 15 సంవత్సరాలు పట్టింది, అప్పటికి రాజు ఎవడో రెడ్డి ఎవడో ఎవడు పోతాడో కూడా తెలియదు. సో అందుకని ఎవడు కేసులు వేయడన్నా, ఏదో సింపుల్ గా ఏముందా కోర్టులో కేసు వేస్తే తెలిసిపోద్ది కదా. ఏంటి తెలిసేది కేసులు తెలవు కాబట్టి ఏది ఉండదన్న. కాబట్టి అధికారంలో ఉన్నారు ఉండనివ్వండి, 5 సంవత్సరాలు ఈ 6 హామీలు పొరపాటును కూడా మహా అయితే ఒకటేదైనా అయ్యిద్దేమోనన్నా. 3 సిలిండర్ల అసలు ఛాన్సే లేదు. ఈ 15,000 18,000 అసలు సమస్య లేదు. నాకు తెలిసినంత వరకు నా ఐడియా ప్రకారంగా ఎవరికైనా ఏదైనా ఈ 6 హామీల్లో పడిద్ది అంటే ఆ నిరుద్యోగులకు 3,000 అన్నారు చూడండి అన్న, అది పడే అవకాశం ఉంటుంది అంతే. అది పడే అవకాశం మాత్రమే ఉంటుంది. అది కాకుండా ఇంకోటైతే పడే అవకాశం లేదని నేను అనుకుంటున్నాను అన్న.
100 రోజుల పాలనంటే ఏమీ లేదు, శూన్యం. పవన్ కళ్యాణ్ గారు మరి అక్కడెక్కడో ఎవరో ఈ ఇల్లు గవర్నమెంట్ స్థలం ఆక్రమించుకుని ఇల్లు పగల కొడుతుంటే కారు మీద ఎక్కిన వ్యక్తి వరదల్లో వస్తే అభిమానులు ఎగరబడిపోతారంట. వరదల్లో ఉన్నోళ్ళు మరి వచ్చాడని ఈదుకుంటూ వచ్చేస్తారా? వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటే ఆయన చెప్పడం కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీద నీళ్ళు లేకపోతే జేసీబీ ఫోటో షూట్లు చేసుకున్నారు. అది ఎవరో వాళ్ళ పార్టీ వాళ్ళకి ఏమన్నా సాయం అందిందేమో, ఏబిఎన్ లో చూపించినట్టు మా న్యూస్ లో చూపించినట్టు సాయం అయితే అందలేదు. అది పాలన అంటారా ఏమీ లేదు. ఆయన ఇల్లే మునిగిపోయిందని ఆయన ఒప్పుకున్నాడు, ఇంకా ఆయన ఏం పాలన చేస్తాడు వరదల్లో? అది అయినా 100 రోజుల్లో ఎవరు ఏం చేయలేరు. తర్వాత చూద్దాం, ఒక సంవత్సరాన్న చూడాలి కదా. అది అమ్మ ఒడి ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అన్నారు. వాళ్ళే ట్రోల్స్ గురవుతున్నారు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 రైతు ఊరేగింపులో పాటలు వేసుకుని డాన్సులు వేస్తున్నారు తెలంగాణలో కూడా.
జగన్ పాలన కన్నా చాలా బెటర్ గా అనిపించింది. జగన్ పట్టించుకున్నది లేదు, మా ఏరియాలో ఎక్కడైనా సరే పట్టించుకున్నది లేదు. చంద్రబాబు పాలనలో TDP సభ్యులే కానీ పార్టీ నాయకులే కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు వచ్చారు, చెక్ చేసుకున్నారు, చూశారు, ఆహారం అందించారు, సరుకులు అందించారు, నిత్యావసర వస్తువులు అందించారు. ఇళ్లలో మునిగిపోయిన వాళ్ళకి బోట్ల ద్వారా జనాలను రక్షించారు. అభివృద్ధి బాగా జరుగుతుంది. అమలు ఈ ఫ్లడ్ వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది, కొద్దిగా త్వరలోనే ఆ పనులు పూర్తి చేస్తారని అనుకుంటున్నాను, అందించగలరు.
బాగానే చేస్తున్నారు. అంటే ఇప్పుడే కదా పదవిలోకి అవన్నీ చూసుకొని చేస్తా అదేం లేదు, వాళ్ళు నిదానంగా అన్ని సర్దుకొని అన్ని పథకాలు చెప్పినన్ని నెరవేరుతారు. ఎందుకు అందలేదు? అంత స్వయంగానే ఆయన అన్ని చూపిస్తానే ఉన్నారు కదా, వెళ్తున్నారు. ఆయన దర్శించి వాళ్ళని ఓదార్చి ఆయన వాళ్ళకి సహాయం చేశారు కదా.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకెవరి వల్ల కాదు, చేయలేరు కూడా, అది మటు గ్యారంటీ. విజయవాడలో మా వాళ్ళు నెలలో మునిగిపోతే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. వెళ్ళి వచ్చాం, చూసి వచ్చాం. వాళ్ళని చూసి వాళ్ళని బాగా బాధేసి నీళ్లు బాగా వెళ్ళిపోయి ఆయన భోజనం లేక ఈయన వచ్చినాకే భోజనాలు ఇచ్చి వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. పథకాలు ఇస్తారండి, పథకాలు ఇస్తాడు ఆయన, చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. సిలిండర్లు ఇస్తారండి, సిలిండర్ కంపల్సరీగా ఇస్తారు. చంద్రబాబు నాయుడు టైంలో బ్రాంతి వదులుతారన్నాడు. ఈడు ముందు 350 రూపాయలు ఎందుకు వెళ్తానికి కుదరదు. ఇప్పుడు ఈయన వచ్చినాక పాపం తగ్గితే జనం సంతోషిస్తారు, ఆయన కొబ్బరికాయ కొడతారు ఆ రోజు మటుకు నేను చెప్పగలను, అది మటుకు గ్యారంటీ. ఎందుకంటే బ్రాందీ షాప్ కూడా చూస్తున్నాం కదా, తాగి వచ్చి కింద పడిపోతున్నారు. ఇచ్చే ముందు పని చేయి, కల్తీ మందు అండి, అది ఒరిజినల్ కాదు. నేనే ఒకసారి 80,000 ఖర్చు పెట్టుకున్నా వారం రోజులకి విజయవాడ హాస్పిటల్కి వెళ్తే. అది నేను ఒకసారి దెబ్బతిన్నాను కాబట్టి చెప్తున్నా, అంతకుమించి నాకు అవసరం కూడా ఉండదు. నేను ఎప్పుడు ఒకసారి వేసేవాడిని, ఆ మందు వేసాను, ఆ మందు తాగింది. ఆ రోజు గుంటూరు జిల్లా వాళ్ళు 22 మంది చచ్చిపోయారు. ఆ రోజే నేను కూడా ఆ రోజు సాయంత్రం తాగి ఆ మందేను అనుకుంటా, నీ అమ్మ పడిపోయారు, రాగడం అటు రావడం కింద పడిపోవడం, హాస్పిటల్కి వెళ్ళడం. ఒక 80,000 కొద్దిగా, ఒక 80,000 ఖర్చు అయ్యింది. అప్పులు చేసి హాస్పిటల్కి వెళ్ళాం.
ఏముందన్న పరిపాలన వచ్చింది, వరదలు వచ్చినాయి. వరదల్లో చంద్రబాబు నాయుడు గారు బాగా కష్టపడ్డారు. ఎంత కష్టపడినా ఫండ్స్ రూపకంగా చాలా మంది ఇచ్చారు. అదే కరోనా టైంలో జగన్కి ఎవరు ఇచ్చారు ఫండ్స్? ఈ 100 రోజుల పరిపాలన అంటే బాగానే ఉందన్న. వరదల వల్ల చాలా మంది దెబ్బతిన్నారు. వాళ్ళకి ఏదన్నా న్యాయపూర్వకంగా ఏమన్నా చేస్తే నేనైతే సాటిస్ఫై అవ్వలేదన్న. కారణం ఏముందంటే ఏముందన్న కారణం, అదే చాలా మంది పేదలు, చాలా మంది నష్టపోయారు. ఇచ్చిన ఫండ్స్ అన్ని అందరికీ అందితే మంచిదే. కోట్లు కోట్లు చాలా మంది ఇచ్చారు, ప్రభాస్ అని వాళ్ళందరూ ఇచ్చారు. అలా ఏదన్నా చేస్తే నేను అవ్వలేదంటే నాకు TDP వల్ల చాలా నష్టం జరిగిందన్న. జగన్ వల్ల లాభం అంటే నాకు ఆటోకు 10,000 వేసాడు. నేను ఆటో డ్రైవర్ని. నాకు జగన్ 10,000 వేసాడు. నాకు కరోనా టైంలో కూడా నాకు జగన్ ఇచ్చాడు.